మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. మే నెల ఇరవైవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా? పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. ఒక చిత్రకారుడు తాను చిత్రిస్తున్న పటం గురించి ఎంత శ్రద్ధ తీసుకొని చిత్రిస్తాడో అంతకంటే ఎన్నో వేల రెట్లు ఎక్కువగా దేవుడు మన జీవితాలను లక్ష్యపెడుతూ ఉంటాడు. ఆయన తన కుంచెతో ఎన్నో దుఃఖాలను మన జీవిత చిత్రంపై గీస్తుంటాడు. ఎన్నో పరిస్థితుల రంగుల్ని పులుముతుంటాడు. ఈ విధంగా తన దృష్టిలో అత్యున్నతమైన అతి మనోహరమైన చిత్రంగా తీర్చిదిద్దుతాడు. ఆయన ఇస్తున్న చేదును సవ్యమైన భక్తి ప్రవత్తులతో మనం జీర్ణం చేసుకోగలగాలి. కానీ ఈ పాత్రను మనం ప్రక్కకు నెట్టేసినట్టయితే, ఈ తలంపులను నోరు నొక్కేసి తొక్కిపట్టి ఉంచినట్టయితే మన ఆత్మకు మరెన్నటికీ నయం కాని గొప్ప గాయం అవుతుంది. ఈ చేదును మనకి త్రాగనివ్వడంలో దేవుని ప్రేమ ఎంత అంతులేనిదో ఎవరూ గ్రహించరు. కానీ మన ఆత్మక్షేమం కోసం మనం తప్పకుండా తాగవలసిన ఈ చేదును మన ఆత్మ మాంద్యంలో మత్తులో ప్రక్కకి నెట్టేస్తాం. ఆ పైన అయ్యో ప్రభు, నేను ఎండిపోయాను, నాలో చీకటి నిండింది అంటూ మనం దేవునిపై ఫిర్యాదులు చేస్తాము. నా ప్రియమైన పిల్లలారా, బాధకి మీ హృదయాల్లో చోటివ్వండి. మీ హృదయం అంతా భక్తి పారవస్యాలతో నిండి ఉండడం కంటే వేదనలు నిండి ఉండటమే ఎక్కువ ఆత్మీయాభివృద్ధికి మూలం. దేవా, బాధని తొలగించు ఆక్రోశించాడు మనిషి. నువ్వు చేసిన ప్రపంచాన్ని చీకటి అలుముకుంది. గుండెని గొలుసులతో కట్టి రెక్కల్ని నేలకి బిగబట్టి నొక్కిపట్టాయి ఈ ఇక్కట్లు. నువ్వు చేసిన ప్రపంచాన్ని బాధల నుండి విడిపించు. బాధను రూపుమాపమంటావా? గంభీరంగా పలికాడు దేవుడు. ఓర్చుకుని శక్తి నొందే అవకాశాన్ని తీసేయమంటావా? ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. వేదనలు, శ్రమలు, శోధనలు అనేవి మా యొక్క ఆత్మీయ అభివృద్ధికి ఎంతగానో దోహదం చేస్తాయని, మేలు చేస్తాయని మేము ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభా. అవును తండ్రి, నీవు కూడా ప్రభా ఇలాంటి శ్రమలు, వేదనలు, కష్టాల్లో నుంచే ప్రభా మాకు ఒక మాదిరిని చూపిస్తూ వస్తున్నావు ప్రభా. నీ వందనములు స్తోత్రములయ్యా. అలాగున మా యొక్క ఆత్మీయ జీవితంలో మేము ఇవన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కొనే కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ఇలాంటి శోధనలో ఉన్నారు, శ్రమల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా, వాళ్ళందరికీ ప్రభా అయా ఆత్మీయంగా మేలు చేస్తాయి అని చెప్పేసి తెలుసుకొని ధైర్యంగా నీ వైపు చూస్తూ ముందుకు కొనసాగే కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. ఇంకా అలాగున తండ్రి హాస్పిటల్స్లో ఉన్న వారిని బట్టి ప్లాన్ చేస్తున్నాం ప్రభా. అనేకులు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, క్యాన్సర్తో బాధపడుతున్నారు, ఎయిడ్స్తో బాధపడుతున్నారు, టీబీతో బాధపడుతున్నారు, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారయ్యా. అలాగున ప్రభా గుండె వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా. ఇంకా తండ్రి నడుము నొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, బీపీ షుగర్లతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. అవన్నీ కూడా ప్రభా అయ్యా వారి రుగ్మతల నుంచి విడుదల దయచేయండి అయ్యా, ఉపశమనం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున తండ్రి ఈ దినం ప్రభా నీ బిడ్డలు ప్రభా ఆయా చేస్తున్న ప్రయాణాల్లో మీరే తోడుగుండి పగల ఎండవేడి నుంచి కూడా కాపాడమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక. ప్రభు నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించుగాక. ప్రభు నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. ఆమేన్. ఎడారిలో సెలయేర్లు ఉంచిన ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు పొందుతున్న దీవెనలు, ఆశీర్వాదాలు, ఆత్మీయ మేలులను బట్టి మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇతరులకు కూడా పంచుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేయుచున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగున దేవుని యొక్క సేవ విస్తరింపబడటంలో, విశ్వాసులు ఆత్మీయంగా బలాభివృద్ధి పొందటంలో మీ వంతు సహకారాన్ని మీరు అందించవలసిందిగా ప్రభు పేరట ప్రేమతో మీకు అందరికీ మనవి చేయుచున్నాను. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.